నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశంలో ఆర్ఎస్ఎస్ చక్రం తిప్పుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ, అమిత్ షాలు ఇప్పటికే వాళ్ళ పైన ఆర్ఎస్ఎస్ కామెంట్స్ చేసి, ఒక రకంగా చెప్పాలంటే మోదీ, అమిత్ షా ఒంటెద్దు పోకడలకు ఆర్ఎస్ఎస్ కళ్ళెం వేస్తూ ఇవాళ వాళ్ళని ఆర్ఎస్ఎస్ కాళ్ళ బేరానికి తీసుకొచ్చింది ఆర్ఎస్ఎస్. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇప్పటికే ఆర్ఎస్ఎస్ చక్రం తిప్పిపోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఒక రకంగా చెప్పాలంటే కొత్త ఎంపీకి కేంద్ర మంత్రి పదవిలో ఇవ్వటం కూడా ఆర్ఎస్ఎస్ యొక్క వ్యూహం స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పైన కూడా ఒక వ్యూహపరంగానే ముందుకెళ్తుంది. సో ఇప్పుడు తాజాగా సోము వీర్రాజు ఎవరైతే గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన పనిచేశారు, ఇట్లాంటి సందర్భాల్లో రెండున్నర ఏళ్ల పాటు ఆయన బాగానే బీజేపీ పార్టీ కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి కాలమో కర్మో తెలియదు కానీ ఆయన వైసీపీ అనుకూల వ్యక్తి అనే ముద్ర అప్పట్లో ఆంధ్రప్రదేశ్ లో పడింది. దీంతో ఆయన్ని బీజేపీ అధిష్టానం పక్కన పెట్టేటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో అన్నగారి కుమార్తె అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరిని తీసుకొచ్చి ఏపీలో ఉన్నటువంటి బీజేపీకి చీఫ్ గా నియమించింది బీజేపీ. ఇక ఆమె హయాంలోని ఇవాళ కూటమి కట్టడం, పార్టీని ముందుకు నడిపించడం ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. అయితే ఇవాళ పురంధేశ్వరి రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి కూడా పోటీ చేసి విజయం కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆమె కేంద్ర మంత్రి పదవి ఇస్తారని, లేదంటే కేంద్ర కేబినెట్లకు తీసుకుంటారని, లేదంటే అనేక ఊహాగానాలు వచ్చినటువంటి సందర్భంగా దాదాపుగా ఆమె హయాంలో పది మంది ఎమ్మెల్యే సీట్లను తీసుకొచ్చి తీసుకుని ఎనిమిది మందిని గెలిపించుకున్నటువంటి ఘనత పురంధేశ్వరిది. ఇక ఆరు ఎంపీ సీట్లను తీసుకొని అందులో బీజేపీ ముగ్గురిని గెలిపించుకుంది. అంటే ఏపీలో వాస్తవానికి బీజేపీ జీరో, అట్లాంటి స్థాయి నుంచి పార్లమెంట్ లో అసెంబ్లీలో గెలిపించుకున్నటువంటి పరిస్థితి. అంటే ఎవరు ఎలా గెలిచినా క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా పురంధేశ్వరికే దక్కుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ విజయం అనేది కూడా. ఇక ఇప్పుడు ఆమె ఎంపీ కావడంతో పాటుగా కేంద్రంలో కూడా కీలక పదవి ఆమెను వరించబోతుంది అనేది కొంత ఊహాగానాలు వచ్చినాయి. వాస్తవానికి కూడా ఆమె కేంద్రంలో ఆమెను కేంద్రంలో కీలకమైనటువంటి పదవి వరించబోయడానికి కూడా కొంత రెడీ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కుదిరితే స్పీకర్ లేదంటే డిప్యూటీ స్పీకర్ గా ఆమెను నియమించబోతున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున వార్తలు అయితే వినిపిస్తున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఏపీ బీజేపీ చీఫ్ గా ఉన్నటువంటి పురంధేశ్వరి రాజీనామా చేయబోతున్నట్లు కూడా కొంత వార్తలు వినిపిస్తాయి. ఎందుకంటే సహజంగానే పార్లమెంట్ సభ్యులుగా ఉన్న వారికి రాష్ట్ర బీజేపీ పగ్గాలు కూడా అప్పగిస్తే కొంత పార్టీని, అడ్మినిస్ట్రేషన్ ని కొంత సమన్వయంగా నడిపించడం కొంత ఇబ్బంది అవుతుందనే భావన ఇవాళ బీజేపీ అధిష్టానం ముందుంది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణలో మాత్రమే కొంత ఎంపీలే రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా కొనసాగినటువంటి నేపథ్యం. కానీ ఏపీలో అలా కుదరదు కాబట్టి పురంధేశ్వరిని పక్కన పెట్టబోతుంది బీజేపీ. దీంతో మరోసారి ఆ పదవికి ఎవరిని ఎంపిక చేస్తారనే చర్చ జోరుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ బీజేపీ క్యాడర్ చర్చించుకుంటుంది. ఆ నేతలందరూ కూడా కొంత ఎవరు నెక్స్ట్ అధ్యక్షుడు అనే ఒక చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో సోము వీర్రాజు పేరుని మరోసారి ఆర్ఎస్ఎస్ సూచించినట్లుగా తెలుస్తోంది. సో ఇటీవల మోడీ వైఖరి సహా బీజేపీ నేతల వ్యవహారం పైన కూడా ఆర్ఎస్ఎస్ కొంత గుర్రుగా ఉంది. అనేక పోస్ట్ ఎలక్షన్స్ అనేక వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల స్థాపనం స్థాపనలో కొంత వ్యక్తిగత ఎజెండా మోస్తున్నారని కూడా ఆర్ఎస్ఎస్ చీఫ్ గా ఉన్నటువంటి మోహన్ భగవత్ కొంత పరుష పదజాలంతో మోదీ పైన, అమిత్ షా పైన వ్యాఖ్యానించడం, దీనికి తోడు వ్యక్తిగత ఎజెండాతో వెళ్ళినటువంటి అంశంలో ప్రస్తుత ఎన్నికల్లో బీజేపీకి కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే దక్కడం, ఈ ప్రయోగం కొంత విఫలం కావడంతో ఆర్ఎస్ఎస్ ఇవాళ మోదీ పైన విరుచుకుపడుతున్నటువంటి సందర్భం. దీంతో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మచ్చిక చేసుకునేందుకు బీజేపీ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. దీంట్లో భాగంగానే ఆర్ఎస్ఎస్ సూచించినటువంటి సోమరాజుకు మరొకసారి ఏపీ బీజేపీ పగ్గాలు అప్పజెప్పే అవకాశాలు ఉన్నాయనేది ఇవాళ ఢిల్లీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ లో ఇవాళ అధ్యక్షుడిగా సోము వీర్రాజు అయ్యే అవకాశం ఉంది. మరి పురంధరేశ్వరికి స్పీకర్ ఇస్తారా, డిప్యూటీ స్పీకర్ ఇస్తారా అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం ఆర్ఎస్ఎస్ ఇవాళ బీజేపీని నడిపిస్తోంది, చక్రం తిప్పుతున్న మాత్రం మాత్రం ఖచ్చితంగా వాస్తవంగా చెప్పాలి. మీరు కూడా ఆర్ఎస్ఎస్ చక్రం తిప్పుతోందనే అంశానికి అంగీకరిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.